కూర్చోండి, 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 కూర్చోమ్మా, కూర్చో, కూర్చోవయ్యా బాబు. అరే కూర్చోవయ్యా. ఎల్ఓపి గారు, అమ్మా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఓకే ప్లీజ్ కూర్చోమ్మా, కూర్చోండి. రావులా కూర్చోండి, రావులా కూర్చో. ఏం చెప్తా
ఇచ్చాము, ఎంత బెనిఫిట్ వెళ్ళింది అంతా కూడా ఆన్లైనే. వీళ్ళు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం తెచ్చుకున్నా కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది.
ఇక్కడ మంత్రి?
అధ్యక్ష నేను మాట్లాడుతున్నాను అధ్యక్ష, వాళ్ళు ఇంకా ఎవరికో ఉండిపోయింది, బెనిఫిషియరీ ఇవ్వాల్సి ఉండిపోయింది అన్నారు.
అది
నేను మొదట సమాధానం చెప్పినట్టు చెప్పినప్పుడు చెప్పాను కదా అధ్యక్ష, ఇప్పటికీ మేము చిత్తశుద్ధితో ఉన్నాం. నిజంగా జెన్యూన్ గా ఎవరికైనా రాలేదు అనుకుంటే గనక మాకు చెప్తే మేము డెఫినెట్ గా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్తున్నప్పుడు ఇంత రాద్ధాంతం ఎందుకు అధ్యక్ష?
okay, please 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 చాలండి, చాలు చాలు చాలు, కూర్చోండి.
ఇంత రాద్ధాంతం దేనికి? కమిటీ దేనికి అధ్యక్ష? కమిటీ దేనికి? నిజంగా కమిటీ వేయాలనుకుంటే కమిటీ చాలా వాటికి వేయాలి.
లో బాబు క్లారిటీగా చెప్పారు, ఇంకెవరన్నా అందకపోతే లిస్టులు ఇమ్మంటున్నారు, ఇస్తా ఉన్నారు కదా, ఇవ్వు లిస్టు.
ఏపీఎస్డిఎంఏ వెబ్సైట్ అధ్యక్ష, అధ్యక్ష ఇక్కడున్న సభ్యులందరికీ విను స్వామి,
నా కూర్చోమ్మా, కూర్చో,
ఏంటి సార్ అరిస్తే ఇంక మేము
కూర్చోవా బాబు, కూర్చో.
The council sir, పెద్దల సభ సార్.
చెప్పండి.
ఏపీఎస్ ఏపీఎస్డిఎంఏ వెబ్సైట్ లో ప్రతిదీ కూడా పొందుపరుచున్నాం అధ్యక్ష. సభ్యులు కావాలంటే చూసుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నా, నిజంగా బుడమేరు వరద బాధితులకు ఎవరికైనా బెనిఫిట్ బెనిఫిట్ అందకపోతే అది జెన్యూన్ అయితే డెఫినెట్ గా ఇవ్వడానికి మా గవర్నమెంట్ ఈరోజు సిద్ధంగా ఉంది.
Okay please please. Hello గారు.
అధ్యక్ష, జరిగింది ప్రకృతి వైపరీత్యం, మానవ తప్పిదాలు జరిగింది జరిగినాయి. ప్రభుత్వం వచ్చి మేము వచ్చి పెద్దగా రీఫ్యాక్టరీ చేస్తామంటున్నారు. ప్రజలు వచ్చి అక్కడ ఉన్న ప్రజలు మేము కంటితో చూసాం. అయినా మాది అథెంటికేట్ కాబట్టి ఎవరైతే ఎవరు విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళకి ఏం జరిగిందో అవన్నీ కూడా సభ్య సమాజానికి అందరికీ తెలుసు అధ్యక్ష. అది పక్కన పెడితే ఇప్పుడు జగన్ గారు ఒక కోటి రూపాయలు ఇచ్చారు, అది ఖర్చు పెట్టి నేనే ఆ కోటి రూపాయలకి నేనే బాధ్యత అధ్యక్ష. నా చేతులతోనే నేనే మానిటరింగ్ చేసి పసు పాలు, నీళ్లు, దాంతోపాటు ఎవరైతే దినుసులు ఉన్నాయో ఆ దినుసులు కూడా, ఒక నిమిషం ఒక నిమిషం ఆ దినుసులు కూడా దినుసులు కూడా నా అధ్యక్షతనే, బాధితులే నా అధ్యక్షతనే అవి కొని బాధితుకు వచ్చి నేను నా చేతులతోనే నేనే వెళ్ళి మొత్తం అధ్యక్ష ఒక నిమిషం ఉండండి. మా నా తర్వాత మాట్లా మాట్లాడతా మాట్లాడు తర్వాత మాట్లాడు, నేను మాట్లాడతా, మాట్లాడు పర్లేదు, మాట్లాడు, మరి చేయిస్తావు కదా.
అధ్యక్ష మరి సరే, అంటే ఎవరికైనా లబ్ధి చేకూరలేదేమో దాని గురించి మాట్లాడతాను అధ్యక్ష. బాధ్యత కలిగిన ఎవరైనా సరే జవాబుదారి జవాబుదారీ ఉన్న వ్యవస్థకి డొనేషన్ ఇవ్వాలి అధ్యక్ష. మేము కూరగాయలు ఇచ్చాం, పాలు ఇచ్చామంటే మీరు వంద కోట్లు అని చెప్పండి. అయితే కోటి రూపాయలకి ఎందుకు, కోటి రూపాయలు ఎందుకు? దానికి ఏమైనా లెక్కపత్రం ఉంటుంది అధ్యక్ష? ఓ ప్రభుత్వం ఉంది, ఒక బాధ్యత కలిగిన రాజకీయ పార్టీ ఒకవేళ డొనేషన్ ఇవ్వాలనుకుంటే ఎవరికి ఇవ్వాలి అధ్యక్ష? ఆ అధికారుల ఆధ్వర్యంలో నిర్వహించే వ్యవస్థకి ఇవ్వాలి అధ్యక్ష. మీరు ఇచ్చే చాలా మంది ఇచ్చారు అధ్యక్ష. అదే కోటి రూపాయలు, అది ఆ పార్టీ వంద కోట్లు ఇచ్చినా తక్కువే, కానీ పది లక్షలు యాభై లక్షలు కోటి రూపాయలు ఇచ్చిన చాలా మంది ఉన్నారు అధ్యక్ష. ఎల్ఓపి గారు ఆ విధంగా మాట్లాడతాం కరెక్ట్ కాదు అధ్యక్ష. మేమేం కాదంటలా, దాన్ని ఏం కాదంటలేదు అధ్యక్ష.
Please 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 please
కోటి రూపాయలు ఇచ్చి ఉండొచ్చు, కానీ ప్రభుత్వానికి చెల్లించలేదు అంటున్నారు అధ్యక్ష.
please
గారు మంత్రి గారు బాగా చెప్పారు. ఇప్పుడు అదే మా డౌట్. ఏదైతే సభ్యుడు వేసిన ప్రశ్న ఏంటి, మీకు వచ్చిన మీ నిధుల్ని ఆ నిధులు ఎక్కడ ఖర్చు పెట్టారు, ఇంకా లబ్ధిదారులు ఉన్నారు, ఇంకా దాని విక్టిమ్స్ ఉన్నారు, వాళ్ళు సక్రమంగా అవ్వలేదు, అందరూ అక్రమాలు జరిగాయి అన్నారు. మాకు నమ్మకం లేదు కాబట్టే మా కోటి రూపాయల్ని మేము ఎవరైతే నిజమైన నిజమైన విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళకి అందే ఏర్పాటుని మేము చేసుకున్నాం మేము చేసుకున్నాం.
okay please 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 L O P గారు ఇంకా ఇంకా క్లోజ్ చేయండి
మాకు మీ మీద నమ్మకం లేదు కాబట్టే, మీరు మీరు సక్రమంగా దాన్ని నిర్వహించలేదు కాబట్టే దయచేసి దాన్ని మా మీ మేమిచ్చిన మా పార్టీ నుంచి ఇచ్చిన సాయాన్ని మీరు ప్రశ్నించి ఈ రకంగా కొవ్వొత్తులకి మేము కొవ్వొత్తి అగ్గిపెట్టెకి ఇచ్చామని చెప్పలేదే.
సార్, ఇంకేం
మేము ఇచ్చింది మేము ఇచ్చింది కొవ్వొత్తి అగ్గిపెట్టెకి ఇవ్వలేదు. మేము ఇచ్చింది పాలకి, నీళ్ళకి, దాంతోపాటు నిత్యావసర సరుకులు, వాటికి బిల్లులతో సహా ఇమ్మంటే నా దగ్గర బిల్లు ఉన్న బిల్లు కూడా పంపిస్తాను, చూసుకోండి, హార్డ్ కాపీ అది.
ఓకే ప్లీజ్ ప్లీజ్ ఎల్ఓపి గారు, రెవెన్యూ మినిస్టర్ గారు క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి.
సార్, ప్రశ్న అడిగిన సో ప్రశ్న అడిగిన సోదరుడు సార్, ఇంతమంది ఉన్నారన్నారు సార్. చిత్తశుద్ధి ఉంటే నిజంగా అతను ఒక సింగనగర్ ప్రాంతంలో ఉంటా అన్నాడు, నేను ఇంత ఇచ్చా అన్నాడు. రెండు పేర్లు రెండు పేర్లు తీసుకొచ్చి ఇగో ఈ ఫలానా అప్పారావుకి రాలేదు, లేదు ఈ ఫలానా సుబ్బారావుకి రాలేదు అని చెప్పి చెప్పగలిగాడు అధ్యక్ష? చెప్పలేడు అధ్యక్ష. ఎందుకంటే ఎవ్వరు లేరు అధ్యక్ష. క్షేత్రస్థాయిలో అందరికీ అందాలని చెప్పి పది సార్లు, ఎందుకంటే టెక్నాలజీ వాడి సచివాలయంలో మన బోర్డులు పెట్టి తర్వాత టెక్నాలజీ వాడి ఐవీఆర్ఎస్ వాడి ఎవరైనా ఉంటే కూడా మేము మంత్రులు కలెక్టరేట్ లో ఉండి అందరికి కూడా హండ్రెడ్ పర్సెంట్ వచ్చేదాకా మేము చేసాం అధ్యక్ష. వాళ్ళు రెండు పేర్లు చెప్పలేకపోయారు అధ్యక్ష, లక్ష రెండు పేర్లు చెప్పలేకపోయారు.
ఇంకేమైనా ఉంటే ఒకవేళ ఇస్తే కనుక చర్యలు తీసుకోండి, ఏమన్నా ఇస్తే చర్యలు తీసుకోండి.
ఓపెన్ డొమైన్ అధ్యక్ష.
చెప్పారు కదా, చెప్పారు కదా, ఇంకెందుకమ్మా చెప్పారు క్లారిటీగా, మీరు మీరు క్లారిటీగా చెప్పారుగా.
మేము చేసిన ప్రతి ఒక్క పేరు కూడా ఓపెన్ డొమైన్ లో ఉంది అధ్యక్ష.
వన్ మినిట్ అరుణ్, కూర్చో బాబు, కూర్చో, కూర్చో స్వామి, కూర్చో, కూర్చో, నువ్వు కూర్చో.
అధ్యక్ష.
అధ్యక్ష, రెండు విషయాలు అధ్యక్ష. మేము అడిగింది ఏంటి? మేము అడిగింది మీకు ఫండ్స్.